D7 ప్రేక్షకులకు స్వాగతం.
అందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము సీప్రాన్ బ్రాండ్ నుంచి వచ్చాము. ముఖ్యంగా D7 news channel వారికి, రమేష్ గారికి, మాకు ఈ సదావకాశం ఇచ్చిన వాళ్ళందరికీ నేను ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. మాది సీప్రాన్ బ్రాండ్. ఇన్స్టెంట్గా ప్రాన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి అవుతుంది. ఇది విత్ ఇన్ 5 మినిట్స్లో మొత్తం కర్రీ మొత్తం రెడీ అయిపోతుంది. మేము ఇన్స్టంట్ ప్రాన్స్, కుక్ చేసిన prawns plus Mom's magic masala రెండు ఇస్తున్నాము. అందరికీ, ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉన్న ప్రైజ్లు ఇస్తున్నాము మనము. కేవలం 215 రూపాయలు మాత్రమే. 300 గ్రాముల ప్యాకెట్ ఇది. ఇది ఇప్పటి నుంచి ప్రాసెస్ ఎలా స్టార్ట్ అవ్వాలో చూస్తున్నాము. ఇది 1 ఇయర్ వరకు షెల్ఫ్ లైఫ్ యూజ్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో కానీ, మధ్యాహ్నం లంచ్ లో కానీ, లేదంటే ఆఫ్టర్నూన్ స్నాక్స్ లో కానీ, ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ, లేదంటే నైట్ కూడా మీరు చపాతీ అట్లో కలుపుకొని ఈజీగా తినొచ్చు. విత్ ఇన్ 5 మినిట్స్ లో కర్రీ మొత్తం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మా చెఫ్ రెడీ చేస్తాడు. దయచేసి చూడండి, అందరూ టేస్ట్ చేయండి. Thanking you. Please show. ఇప్పుడు ప్రజెంట్ ఇది ప్యాకింగ్ కట్ చేస్తున్నారు చూడండి. సీప్రాన్ బ్రాండ్ ప్యాకింగ్ ఇప్పుడు కట్ చేస్తున్నారు. కట్ చేసిన ప్రాన్స్ వన్స్ ఒక్కసారి ఇది థా చేస్తున్నారు. థాయింగ్ అంటే రీఫర్ ఫ్రిడ్జ్ లోంచి తీసి బయటికి వేసి ఇది థా చేస్తున్నారు. 1 మినిట్, 1 మినిట్ థా చేస్తారు. ఇది థా చేసిన తర్వాత స్టవ్ ఫైర్ చేస్తారు.
1 నిమిషము 17 సెకండ్ల 50 ఫ్రాక్షన్ సెకండ్లు.
ఇది చాలా రొయ్యలు తినటం వల్ల ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనాలు. ఫ్యాట్ ఉండదు, 99% fat free, no hormonal imbalances, no antibiotics, soft and juicy. ఈ పీస్ లో 32 పీసులు వస్తాయి. 99% fat free and rich in omega.
ఒక్క నిమిషం.
ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తారు.
70
జస్ట్ ఒక టేబుల్ స్పూన్ బాండి వేడి చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తారు.
దాని ప్రకారం రాబోయేటువంటి పోటీదారులు దాన్ని గమనించి మీరు పోటీలో పాల్గొనాల్సింది కోరుతున్నాం.
ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి
పాకర్ల నరసింహారావు,
జస్ట్ ఫ్రై చేస్తారు ప్రాన్స్.
పాకర్ల నరసింహారావు 37 సెకండ్ల 25 ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో రాజేశ్వరి అతను మొదటి ప్లేస్ లో ఉన్నాడు.
తర్వాత భవనం చంద్రశేఖర్ రెడ్డి
ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఫ్రాన్స్ అండి. మన బజార్ లో దొరికేటివి కాదు, ఇవన్నీ మనం ఎక్స్పోర్ట్ చేసే ఫ్రాన్స్.
ఉన్నాడు. తర్వాత కె ఏడుకొండలు గంగదొరకొండ 41 సెకండ్ల 16 ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో థర్డ్ ప్లేస్ లో ఉన్నారు. తర్వాత
ఇప్పుడు ఫ్రాన్స్ ఇందులో వేసి ఆయిల్ బాండీలో వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ జస్ట్ ఫ్రై చేస్తారు.
43 సెకండ్ల 75 ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో చేరుకుంటే వారు ఉన్నారు. చివరిగా ఐదో ప్లేస్ లో K Brahmaiah 43 సెకండ్ల 28 ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఉన్నారు.
This is called tossing. వద్దు, మనకు వస్తుంది, మనకు వస్తుంది.
దీన్ని గమనించుకొని రాబోయే పోటీదారులు నా టయాన్ని చూసుకోవాల్సిందిగా కోరడమైంది.
This is called tossing. మనం చేసిన రొయ్యల్ని టాసింగ్ చేస్తున్నాము. జస్ట్ 5 నిమిషాలు బాండీలో వేసి రొయ్యల కర్రీ చేసుకోవచ్చండి. మనం 5 మినిట్స్ లోనే మనకి రొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. మనం ఇండియాలోని ఫస్ట్ కాన్సెప్ట్ అండి ఇది. రొయ్యల కర్రీ ప్లస్ మసాలా రెండు కల్పిస్తున్నాం. మసాలా అమ్మ చేతి masala, mom's magic masala.
ఇరుగులు కుప్పారెడ్డి అబ్బాయి పాలన
Masala mom's magic masala, అమ్మ చేతి మసాలా. మనకి ఇందులో అసలు నో యాంటీబయాటిక్స్ అండి. No antibiotics, 100% fat free, rich in omega, soft and juicy, soft and juicy, no MSG. మనం బయట ఫుడ్ ని ఓకే, మేము సీప్రాన్ బ్రాండ్ నుంచి వచ్చామండి ప్రమోట్ చేయడానికి. దర్శిలో మాకు ఈ సువర్ణ అవకాశం ఇచ్చిన ప్రజలకి, పర్టికులర్లీ D7 news యాజమాన్యం రమేష్ గారికి మా శుభాకాంక్షలు సంక్రాంతి తరపున. మన ఇది D7 brand వాళ్ళు సీప్రాన్ బ్రాండ్ ప్రమోట్ చేస్తున్నారు. ఇది బ్రాండ్ విత్ ఇన్ 5 మినిట్స్ లో మనం మసాలా కర్రీ మొత్తం అన్ని చేసేసుకోవచ్చండి. ఈ ప్రాన్ మసాలా ప్లస్ ఇది కుక్కుడు ప్రాన్స్ రెండు అవైలబిలిటీ మనం ఇస్తున్నాము. కేవలం 215 రూపాయలు మాత్రమే ప్రైసింగ్ ఇది. జస్ట్ ఓన్లీ ప్రాన్ కట్ చేస్తారు. కట్ చేసిన ప్రాన్ ని with mom's magic masala. Masala packet మన లోపల ఉంటుంది, తీసి కట్ చేస్తారా? మసాలా ప్యాకెట్ వేస్తున్నారు. వేసిన మసాలాను జస్ట్ ఇందులో 5 మినిట్స్ లో మొత్తం కర్రీ 2 మినిట్స్ జస్ట్ మనం స్నాపింగ్ చేస్తే సరిపోతుంది.
ఇప్పుడే 71 సీనియర్ నెంబర్ ఇరుగులు కుప్పారెడ్డి అబ్బాయిపాలెం 43 సెకండ్ల 90 ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో 300 అడుగులు క్లియర్ చేశారు.
తర్వాత సీరియల్ నెంబర్ దగ్గుబాటి సుబ్బారావు, రాజంపల్లి.
మనం దీంతోనే ఫ్రాన్స్ ఫ్రై చేసుకోవచ్చు, ఫ్రాన్స్ కర్రీ చేయొచ్చు, ఫ్రాన్స్ బిర్యానీ చేయొచ్చు అండి.
దగ్గుబాటి సుబ్బారావు.
ఇప్పుడు ప్రజెంట్ మనం చేస్తుంది prawn fry. The process is first process heat the pan. Pan heat చేశారు. Add 1 tablespoon of oil and 200 grams of the thawed prawns. 200 grams prawn thawed చేసి వేశారు అందులో. Saute for the 1 minute, అంటే ఒక నిమిషం వరకు మనం వేపుతాము. తర్వాత add 100 grams of the thawed masala. 100 grams of the thawed masala ఉంటుంది మన దగ్గర. ఈ 100 grams Mom's Magic masala అందులో యాడ్ చేస్తారు. దాన్ని ఒక 3 నిమిషాలు మనం జస్ట్ ఓన్లీ ఫ్రై చేస్తే అయిపోతుంది. థా చేయడానికి 1 మినిట్, సాట్ చేయడానికి 1 మినిట్, ఫ్రైయింగ్ చేయడానికి 3 నిమిషాలండి. జస్ట్ మొత్తం 5 నిమిషాల్లో కంప్లీట్ అయిపోద్ది. ఈ మసాలాతోనే మనము ప్రాన్ కర్రీ చేసుకోవచ్చు అండ్ ప్రాన్ బిర్యానీ చేయొచ్చు అండి. ప్రాన్ కర్రీ కావాలి అంటే మనం దీంట్లోనే ఒక 200 గ్రామ్స్ వరకు 200 grams of the thawed prawns తీసుకుంటున్నాం. 100 grams of the masala and the water వేస్తాం. 250 ml of the water వేస్తాం. ఆ వాటర్ తో మనకి కర్రీ అవుతుంది. ఈ కర్రీని మనం దోశల్లో కానీ, రైస్ లో కానీ, లేదంటే చపాతీలోకి, ప్రతి దాంట్లోకి మనం యూజ్ చేసుకోవచ్చండి. దీంతోనే మనం ఫ్రాన్స్ బిర్యానీ కూడా చేయొచ్చు. ఫ్రాన్స్ బిర్యానీ కావాలి అంటే సేమ్ ఇదే ప్రాసెస్. దానిలో 400 గ్రామ్స్ బాస్మతి రైస్ స్టీమ్ చేసుకొని వేస్తే సరిపోద్ది. ఓన్లీ 3 మినిట్స్ లోనే అది అయిపోద్ది. మొత్తం 5 మినిట్స్ లో ఫ్రాన్స్ బిర్యానీ కూడా అయిపోతుంది. కుక్కర్ లో రైస్ పెట్టేసుకుంటారు, రైస్ పెట్టింది అయిపోద్ది.
దయచేసి ఆడియన్స్, దయచేసి కొద్దిగా.
Thank you అండి. ప్రాన్ కర్రీ చాలా గుమగుమలాడే వాసన వస్తుందండి.
చిన్న ప్యాకెట్లు
5 మినిట్స్ టైం పాస్ పెట్టారా? 5 మినిట్స్ అయిందా?
అయింది అయింది.
సీరియల్ నెంబర్ 74 వస్తున్నారు. దగ్గుబాటి సుబ్బారావు.
జనాలు తీయటానికి చిన్న ఈ ప్లేట్లు తెచ్చిందా?
ఓవర్ 5 మినిట్స్.
లేదు, అది ఒక ప్లేట్ లోనే వస్తుంది.
సర్వ్ చేయమ్మా ఒకసారి. పిక్స్ ఉన్నాయి కదా,
బొవ్వా పోలయ్య.
ఎఫోర్డబిలిటీ ప్రైస్ అన్న, ప్రతి సామాన్యుడు పెట్టుకునే ప్రైస్ 215 రూపాయలు అంతే. బజార్లో మీకు ఈ డబ్బులు పట్టుకొని వెళ్తే ఈ ప్యాకెట్ లో ఈ రెసిపీలో దొరకదు. నార్మల్ బజార్లో 500 రూపాయలు ఫ్రాన్స్ ఉంటే అది మీరు తల తోక చర్మం తీస్తే మీకు మొత్తం 200 గ్రాములు 300 గ్రామ్స్ వస్తాయి.
ఇటు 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 అటు కొంతమందికి అటు వేయండి. ఇంకా నాలుగేయండి.
టేస్ట్ చూడండి. పిక్స్ ఉన్నాయా?
తలా ఒకటి తీసుకోండి.
ఒకసారి టేస్ట్ చూడండి. మళ్ళీ
తలా ఒకటి తీసుకోండి.
టేస్ట్ చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకోండి, మళ్ళీ వేస్తాము. అటు సైడ్ కూడా ఇవ్వరా
ఒకసారి టేస్ట్ చెప్పాలి. వీడియో తీసు చెప్పండి.
రమేష్ గారే. రమేష్ గారు
ఒకసారి అందరూ ఒకసారి చెప్పండి. నేను వీడియో
అన్న టేస్ట్ ఒకటి అండి, మీ ఒపీనియన్ చెప్పండి, టేస్ట్ ఎలా ఉంది? మీ ఇంట్లో చేసిన దానికంటే 1000 రెట్లు టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే మన దగ్గర ప్రతి ప్యాకెట్ లోని ఇదే క్వాలిటీ ఉంటుంది ఈ టేస్ట్. మీరు మీ హెల్త్ పరంగా చూసుకోవడానికి మీకు ఇందులో ఫ్యాటే అసలు ఉండదు, 99% ఫ్యాట్ ఫ్రీ. ఇది మొత్తం హై ఇన్ ఒమేగా యాసిడ్స్ వస్తాయి. మన జుట్టుకి, మన చర్మానికి, మన అందానికి అన్నిటికీ ఒమేగా యాసిడ్ కావాలి. ఇది ఫ్రాన్స్ లో పుష్కలంగా దొరుకుతుంది. ఇది మొత్తం ఎక్స్పోర్ట్ క్వాలిటీ చేసిన ఫ్రాన్ అండి. నువ్వు తిన్నావా నాన్న? ఎలా ఉంది మీకు? ఎంత బాగుంది చెప్పు. సూపర్ ఉంది. మీ అమ్మగారు చేసినట్టుందా?
చెప్పండి.
బాగుంది, బాగుంది.
ఇటు సైడ్ ఏంటమ్మా, ఒకసారి సార్ చూస్తారు ఒకసారి
ఎలా ఉందండి?
సూపర్గా ఉందండి. మన ఇంట్లో వేసుకున్న ఫుడ్ లాగానే ఉంది. మనం బయట కొనుక్కున్న ఈ టేస్ట్ వస్తుందో రాదో కానీ ఈ ప్యాకెట్ తీసుకొని మా కళ్ళ ఎదురే అన్ని కూర, మసాలా, నూనె కావాల్సినవి అన్ని వేసి వంట చేసిండు. మేము తింటున్న ఫుడ్ బాగుంది. రొయ్య కూడా సూపర్గా ఉంది.
మీకు ఎంత సమయం పట్టింది సార్ ఈ ఫుడ్ మొత్తం రెడీ చేయడానికి?
న్యాచురల్ గా 5 నిమిషాల్లో అయిపోయింది. మా కళ్ళ ఎదురే చేసిండ్రు. ఆ దర్శిలో ఈ రకంగా చేయటం ఇదే ఫస్ట్ సారి అనుకుంటా. మేము దగ్గరుండి మేము బ్యాంక్ ఎంప్లాయీగా చేస్తున్నా. ఇక్కడ మా కళ్ళెదురే చేసిండ్రు కాబట్టి మేము రుచి కూడా చూడటం జరిగింది. తిని బాగుందండి, సూపర్గా ఉంది. అందరు తీసుకొని చేసుకొని తింటే ఇంకా బాగుంటది.
రేపు కనుమకి మేము అందరు తీసుకుంటాం.
రేపు కనుమకి అవకాశం ఉంటే కొట్లల్లో అన్న ప్యాకెట్లు ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి మేము కూడా
ఫస్ట్ టైం సార్ తీసుకుంటారు ఇప్పుడు.
తీసుకొని కుటుంబం అందరు తింటే ఇంకా సంతోషంగా ఉంటది.
కట్ చేసి
ఇప్పుడు
అంతేనా?
చెప్తున్నా.
కట్ చేసి పెట్టేసాను మీరు.
ఆచార్య మీద వచ్చి నువ్వు నాయుడు నాయుడు
పెట్టేసాను.
ఆ గడ్డ బిర్రు.
మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.